హలో అండి, welcome to BRK. నేను మీ రవి బండారి. సో సోషల్ టాపిక్స్ పైన, కొన్ని సోషల్ టాపిక్స్ పైన మాట్లాడడానికి మనతో public speaker and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, ఎలా ఉన్నారు?
hello, ఫైన్.
యా మ్యామ్, అంటే ఒక ఛానల్లో, ఒక ప్రముఖ ఛానల్లో నటి యాక్ట్రెస్ జీవిత గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ పైన. ఆ ఇష్యూ ఏంటంటే, ఆ టాపిక్ ఏంటంటే,
వాళ్ళ లస్ట్ అవనివ్వండి, లేకపోతే అవుట్ ఆఫ్ అట్రాక్షన్ అవనివ్వండి, నీకు తెలియకుండా నీ దగ్గర సీక్రెసీ మెయింటైన్ చేసేసి వెళ్ళి ఏదో ఎఫైర్ పెట్టుకున్నాడు అని అంటే దాని గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు సీక్రెసీ మెయింటైన్ చేశాడు నీకు తెలియకూడదని? Because he loves you.
భార్యకు తెలియకుండా భర్త బయట ఎన్ని ఎఫైర్స్ ఉన్నా లేదా ఇంకొకరితో లవ్లో ఉన్నా ఆ విషయం అనేది భార్యకు తెలియకుండా సీక్రెట్గా పెడితే ఆ భార్య పైన భర్తకి జెన్యున్గా లవ్ ఉన్నట్టే. ఒకవేళ అదే భర్త అదే రిలేషన్షిప్ని ఇంకో రిలేషన్షిప్ని పబ్లిక్ అందరికి తెలిసేలా, భార్యకి పబ్లిక్కి అందరికి తెలిసేలా ఉంటే ఆ భర్తతో ఉండొద్దు భార్య అని చెప్పేసి. సో మీరు పబ్లిక్ స్పీకర్ అండ్ మోటివేషన్ స్పీకర్గా మీరు దీన్ని ఎలా చెప్తారు?
బాగుంది మీ క్వశ్చన్.
Yeah ma'am.
అయితే ఇది ఒక ముక్కలో చెప్పి ముగించేయచ్చు దీన్ని. అంటే ఇది ఎవరైనా ఒప్పుకుంటే ఓకే, ప్రొసీడ్.
ఓకే,
కానీ అడిగి చూడండి, ఎవరన్నా ఒక్క అమ్మాయి అన్నా ఒప్పుకుంటే
ఛాన్సే లేదు.
I agree.
Yes
అంటే నేను ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం అనేది అంత అప్రస్తుతము. ఇది జనానికి సంబంధించింది, సమాజానికి సంబంధించిన విషయం కాబట్టి మరి వాళ్ళు ఎలా స్పందిస్తారో మనం తర్వాత చూద్దాము.
yes.
దీని కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.
ఓకే,
అయితే నా విశ్లేషణ నేను ఏమనుకుంటున్నానంటే, చాలామంది ఇప్పుడు ఫస్ట్ మగవాళ్ళని తీసుకుందాం. ఇలాంటి అఫైర్స్ ఉన్న మగవాళ్ళు చెప్పే రీజన్ అదే, అదే చెప్తారు.
అవును. ఓకే,
నేను ఇంటికి వస్తున్నాను కదా, పిల్లల్ని నిన్ను బాగా చూసుకుంటున్నాను కదా, నువ్వంటే చాలా ఇష్టము, ఏం తక్కువ చేశాను, నువ్వంటే నాకు.
నీకేం తక్కువ చేశాను, యా
కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును.
లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా తర్వాత కాలంలో ఎలాగో జరుగుతాయి అలాంటి విషయాలు.
అవును.
అప్పుడు చెప్పే విషయం అదే. కాకపోయినా కూడా వాడి క్యారెక్టర్ అట్లా ఉంటే కూడా అప్పుడు కూడా నువ్వంటే నాకు చాలా ప్రేమ, నిన్ను నేను డివోర్స్ ఇవ్వట్లేదు, వదిలేయట్లేదు, అదేదో నాకు అట్లా అయిపోయింది, ఆ విషయం వదిలి మర్చిపో అంటాడు.
అవును, సింపుల్గా.
చాలా సింపుల్గా. అతనికి ఏంటంటే అతనికి ఏం అనిపించదు. ఇప్పుడు 2 జాబ్స్ చేస్తుంటే ఎలా ఫీల్ అవుతాము, అట్లా ఫీల్ అవుతారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ ఇంటికి న్యాయం చేస్తున్నాను, నా భార్యను చాలా బాగా చూసుకుంటున్నాను, టైం స్పెండ్ చేస్తున్నాను, మనం వెళ్ళాల్సి వచ్చినప్పుడు బయటకు వెళ్తున్నాము, ఫంక్షన్స్కి వెళ్తున్నాము, ట్రిప్స్కి వెళ్తున్నాము, పిల్లలకి నీకు టైం ఇస్తున్నాను, కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తున్నాను, నాకు అది ఎక్స్ట్రా ఒకటి నా క్వాలిఫికేషన్ లాగా అది ఒకటి ఉంది, ఉంటే ఉండని, నీకేంటి నష్టం.
ఓకే,
కానీ నువ్వు ఎన్నన్నా ఇవ్వు, బంగ్లాలు ఇవ్వు, రాజ్యాలు రాసివ్వు, ఆస్తులు రాసివ్వు, ఏమన్నా ఇవ్వు, కానీ ఆడవాళ్ళు అవన్నీ వదులుకుంటారు, కానీ ఇదొక్కటే వదులుకోరు.
వదులుకో.
మరి దీన్ని ఎలా కన్విన్స్ చేయాలి, ఎందుకు చేయాలి?
ఎస్.
ఎస్, ఎందుకు చేయాలి?
యాస్ ఎ సెలబ్రిటీగా తను చాలా మట్టుకు మనకి బతుకు జట్కా బండి లాంటి ఒక షోని నడిపిన గెస్ట్ ఆమె.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
సెలబ్రిటీ ఆమె.
హ్మ్.
అలాంటిది ఒక ఇంటర్వ్యూలో అలా చెప్పడం అనేది అది యాస్ ఎ యాక్ట్రెస్ బయట సొసైటీకి ఎలా ఎళ్తుందసల?
హ్మ్. అవును. ఎలా వెళ్తుంది? ఇప్పుడు ఆవిడ 2 చెప్పారు.
హ్మ్.
ఒకటేమో సీక్రెట్‌గా పెడితే లవ్ ఉన్నట్టు.
హ్మ్.
అందరికీ తెలిసిపోతే ప్రేమ లేనట్టు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలని దాని అర్థం? సీక్రెట్‌గా పెట్టాడు, నరమానవుడికి తెలియలేదు, మూడో వాడికి కూడా తెలియదు, కేవలం భార్యకే తెలుసు అంటే ఆ భార్య కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకొని, గుండెల్లో బాధ గుండెల్లో నొక్కుకొని, ఒక రోబోలాగా, ఒక మెకానికల్ లాగా లైఫ్ లీడ్ చేయాలని అర్థమా?
హ్మ్.
ఆమెకి ఎందుకు ఇష్టం ఉంటుంది రవి?
అవును.
అసలు అసలు జరిగే పనైనా ఏ స్త్రీ ఒప్పుకోదు. అసలు అంతవరకు ఎందుకు ఒక మగవాడు ఒప్పుకుంటాడా?
ఒప్పుకోడు.
మరి ఆడవాళ్ళు అసలే ఒప్పుకోరు.
హ్మ్.
మగవాళ్ళు కొద్ది రోజులకి మర్చిపోయి టేక్ it easy, పోతే పోయింది ఏం చేస్తాం అనుకున్నా కూడా ఆడవాళ్ళు 100% ఒప్పుకోరు, అసలు ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళలో కొంతమంది సెన్సిటివ్ ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే ఈ శాతం ఉంది, ఒప్పుకునే శాతం ఉంది మగవాళ్ళలో, స్పోర్టివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆడవాళ్ళలో ఒక్కళ్ళు కూడా లేరు.
అవును.
మరి అలాగే అందరికీ తెలిసిపోయిన తర్వాత మీరు ఉండొద్దు అంటే దాని అర్థం ఏంటి? అందరికీ తెలిసిపోయింది, అల్లరైపోయాం కాబట్టి ఇంకా కలిసి ఉండకూడదు అని నిర్ణయించుకోవాలా? మరి ఇలా ఇలా ఒప్పుకున్నా కూడా అలా కూడా ఒప్పుకోవచ్చుగా, అల్లరవుతాం ఎందుకులే, నన్ను బాగానే చూస్తున్నాడు కదా అని ఒప్పుకోవచ్చు కదా.
ఓకే.
అంటే అల్లరైపోతే ఏంటంటే అర్థము, అతనికి నువ్వంటే ఇష్టం లేదు అని ఆవిడ చెప్పటమా?
ఓకే. యెస్. యెస్.
నాకు వచ్చిన అర్థం అదే వచ్చింది.
అవును.
గుట్టుగా ఉంటేనేమో నువ్వంటే బాగా ఇష్టం ఉన్నట్టు, నువ్వు మామూలుగానే ఉండు, ఒప్పేసుకో.
ప్రేమ ఉన్నట్టు. హ్మ్.
అతను అల్లరి చేశాడు లేకపోతే వేరే విధంగా అల్లరి అయ్యింది అంటే నువ్వంటే అతనికి ఇష్టం, అది ఎలా నిరూపణ చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు గుట్టుగా ఉన్నామని పిల్లి కళ్ళు మూసుకుందని చెప్పి మనం దానికి ప్రపంచం కనపట్టలేదనా, లేకపోతే నన్ను ఎవరు చూడట్లేదని అనుకుంటుందా ఆ పిల్లి? గుట్టు గుట్టే కదా, చూసేవాడికి తెలుస్తుంది కదా. నువ్వు కళ్ళు మూసుకుంటే లాభం ఏంటి?
యెస్. అంతే మ్యామ్. అంటే నార్మల్‌గా ఒక అమ్మాయి అంటే తన హస్బెండ్ పక్కోళ్ళని చూడడం అంటే పక్క అమ్మాయిని చూడడమే యాక్సెప్ట్ చేయదు. అలాంటిది వేరే వాళ్ళతో లైఫ్ షేర్ చేసుకుంటున్నాడు. దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే ఎలా చేయలేరు అమ్మాయిలు.
చెయ్యలేరు కాదు, చెయ్యరు, చెయ్యరు.
వుమెన్ చెయ్యరు. యెస్.
వాళ్ళకి ఏదన్నా వేరే విధంగా గొడవలైతే లేడీసు ఇమీడియట్గా డివోర్స్ తీసుకోవటానికి కారణాలు ఏంటంటే, భర్త కంప్లీట్గా తన ప్రాపర్టీ, అతని నుంచి ఏ చిన్న నెగిటివ్ వచ్చినా ఆమె సహించద్దు, సహించబోను, సహించను, నేను నీతో ఉండను అని ఖచ్చితంగా చెప్పి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 యెస్.
ఇంత పెద్ద విషయాన్ని వాళ్ళు అసలు సహించలేరు. ఎందుకంటే భర్త కంప్లీట్గా తన ప్రాపర్టీగా ఫీల్ అవుతుంది తను.
ప్రాపర్టీ. ఓకే.
కంప్లీట్గా తనకే చెందాలి. ఎవ్రీ మినిట్ తనతోనే ఉండాలి. ఎవ్రీ మినిట్ ఎవ్రీ లుక్ తనకే చెందాలి. నువ్వు ఏం మాట్లాడినా తనతోనే మాట్లాడాలి.
హ్మ్.
నువ్వు కాఫీ తాగినా నిజంగా అంటే ఇది అంత మనసు పడేసుకుంటారు, అంత మనసు అంకితం చేసేస్తారు ఇష్టమైతే మాత్రం.
హ్మ్.
ఏ తేడా వచ్చినా వాళ్ళు సహించలేరు, కావాలంటే విడిపోతారు కానీ అలా ఆ సిచ్యువేషన్లో కలిసి ఉండటానికి ఇష్టపడరు.
హ్మ్. Yes madam. అంటే ఈ మధ్యలో ఒక ప్యాషన్ అనే పేరుతో గాని, ఒక మెచ్యూరిటీ అనే పేరుతో గాని, సెలబ్రిటీస్‌కే మెచ్యూరిటీ ఉన్నట్టు, ఒక కామన్ మ్యాన్‌కి మెచ్యూరిటీ లేదన్నట్టుగా స్టేట్‌మెంట్ ఇవ్వడం అనేది.
ఎస్, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. యా,
సో, దీన్ని మీరు ఎలా సమర్థిస్తారా? లేకపోతే ఏంటి?
Good question, బాగుంది.
Yes madam. Yeah!
మరి దీని ఆన్సర్ నా నుంచి ఎలా వస్తుందో నాకు తెలియదు, తర్వాత ఎవరు ఏమనుకున్నా కూడా పర్వాలేదు.
Okay. Okay.
అంటే మీరు సెలబ్రిటీ అవ్వటము అని అంటే ఏదైనా మాట్లాడడానికి అర్హత వచ్చేస్తుందా?
హ్మ్. హ్మ్. యెస్.
పెద్ద పెద్ద వక్తలు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, గురువులు ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు? వాళ్ళని పక్కకు నెట్టేసి మనం వీళ్ళనే ఫాలో అవుతున్నామా?
హ్మ్.
మరి వాళ్ళు చెప్తేనే వినని ఈ జనాలు ఈ సెలబ్రిటీస్ చెప్తే వింటున్నారా?
వింటున్నారా? యాహ్!
వింటుంటే ఎందుకు వింటున్నారు? వీళ్ళు సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళనా, లేకపోతే సెలబ్రిటీస్ అయినా, ఒక మంచి హీరోయిన్ అయినా, మంచి హీరో అయినా వీళ్ళు అట్రాక్ట్ అయ్యి భలే బాగుంది అని చెప్పి ఆదర్శంగా వింటున్నారా?
హ్మ్.
ఇంప్లిమెంట్ చేస్తున్నారా?
హ్మ్.
ఇదంతా తప్పు అనమాట.
ఓకే.
ఇది వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సొంత అనుభవాల్ని బట్టి, వాళ్ళ వాళ్ళ సొంత మనస్తత్వాన్ని బట్టి స్టేట్మెంట్ ఎప్పుడు ఇవ్వకూడదు.
హ్మ్. ఓకే.
కోటాను కోట్ల మంది జీవులు మనుషులు ఉన్నప్పుడు కోటాను కోట్ల మనస్తత్వాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏ రెండు మనస్తత్వాలు ఒకలా ఉండవు.
హ్మ్. ఓకే.
అలాంటప్పుడు కోటాను కోటి మనస్తత్వాలు ఉన్నప్పుడు ఎంతమందిని ఈ ఆన్సర్తో కన్విన్స్ చేయగలరు? ఎందుకు చేస్తారు?
హ్మ్.
వాళ్ళందరూ ఎందుకు ఒప్పుకుంటారు? అంతమంది మనస్తత్వాలు ఉన్నప్పుడు ఈ స్టేట్మెంట్ని అందరూ ఎందుకు ఒప్పుకుంటారు?
హ్మ్.
దానికి సూటబుల్ అయిన మనస్తత్వం ఉన్న వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకుంటారేమో. అలా ఎంతమంది ఉంటారు? నన్ను అడిగితే ఆ స్టేట్మెంట్కి ఒక్క స్త్రీ కూడా ఒప్పుకోదు.
ఓకే.
అది భర్తని ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేయండి. రోగం వచ్చినా, కాలు పోయినా, చెయ్యి పోయినా, కన్ను పోయినా యాక్సెప్ట్ చేస్తుంది భార్య. నువ్వు ఆస్తిపాస్తులు ఇవ్వకపోయినా యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
ఆ ప్రేమ ఉంటే చాలంటుంది. ఆ ప్రేమే లేనప్పుడు అసలు ఎందుకు ఉంటుంది?
హ్మ్.
నేను పోతా అంటుంది.
ఓకే.
డివోర్స్ తీసుకుని ఎందుకు వెళ్ళిపోతున్నారు? అందుకే కదా భర్త ఎక్కడ ఏ చిన్న నెగ్లిజెన్సీ చేసినా, చిన్న నెగ్లెక్ట్ చేసినా సహించట్లేదు భార్య.
హ్మ్.
ఎందుకు నువ్వు లేటుగా వస్తే సహించలేదు, ఇస్తానన్న వస్తువు టైంకి గిఫ్ట్ ఇవ్వకపోయినా సహించలేదు.
ఓకే.
అంటే ఇచ్చిన ఇవ్వకపోయినా తర్వాత సంగతి ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్.
తర్వాత మాట ఇచ్చి నిలబెట్టుకోకపోయినా, తనతో భోజనం చేయకపోయినా, టైంకి ఇంటికి రాకపోయినా, కలిసి కాఫీ తాగకపోయినా, కాసేపు స్పెండ్ చేయకపోయినా, ఏ రీజన్ ఉన్నా సరే ఆవిడ ఒప్పుకోదు. అవన్నీ తనతోనే జరగాలి. ఆ భర్త ప్రేమ కంప్లీట్గా తనకే కావాలి.
ఓకే. హ్మ్.
అలాంటప్పుడు అలా ఉన్నప్పుడు ఇలాంటివి ఒప్పుకోనే ఒప్పుకోదు.
ఓకే.
తర్వాత ఎలా కన్విన్స్ చేసినా సరే, నువ్వు నేనంటే ఇష్టం లేదు కదా, వేరే ఎఫైర్ పెట్టుకున్నావు కదా, ఓకే మనం విడిపోదాం, దానికైనా సిద్ధపడుతుంది. కానీ వదులు నువ్వు నాతో ఉంటూ నువ్వు ఆవిడతో ఉండు అని ఎవ్వరూ ఒప్పుకోరు.
ఓకే. అంటే జీవిత గారు చెప్పినట్టుగా మనం ఆలోచిస్తే ఇక్కడ మీరన్నారు ఇందాక. నా పైన ఇష్టం లేదు కాబట్టి ఇంకొకరి దగ్గరికెళ్ళావు. సో, ఇంకొకరితో ఎఫైర్ పెట్టుకున్నావు అని చెప్పేసి. అంటే అక్కడ జీవిత గారు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ ఇంకొకరితో ఎఫైర్ పెట్టుకున్నా భార్యను కూడా ఇష్టపడుతున్నాడు కాబట్టి సీక్రెట్స్ అనేది దాపెట్టాడు అని చెప్పేసి. అంటే అక్కడ భార్య ఇష్టమే. కానీ ఇంకొకరితో.
అంటే తెలియనంత వరకు ఓకే, ఆవిడకి తెలియదు కదా పాపం, నార్మల్గానే ఉంటూ ఉంటుంది.
హ్మ్. యెస్.
తెలిసిన తర్వాత ఎలా తెలుస్తుంది అంటే అదే నేను చెప్పింది, పిల్లి కళ్ళు మూసుకుంటే ప్రపంచం తనని చూడటం లేదనుకుంటుంది కదా, తప్పది.
ఓకే. హ్మ్. ఓకే.
కళ్ళు తను మూసుకుంది పిల్లి, అందరూ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మనం చీకట్లో ఉండి మనకేమీ కనపడట్లేదంటే ఎట్లా? లోకానికి అంతా కనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా సరే ఎంత చిన్న నిప్పురవ్వ ఉంటే పొగ మెల్లగా సన్నగా ఎప్పటికైనా బయటకు వస్తుంది గ్యారంటీగా కదా.
ఎప్పటికైనా బయటపడాల్సిందే.
ఇవాళ కాదు రేపు కాదు 10 ఏళ్ల తర్వాత అయినా, మేబీ ఒక 20 సంవత్సరాల తర్వాత అయినా రావచ్చు.
హ్మ్.
అప్పుడు ఆ వయసులో మీ కుటుంబంలో మీ కాపురంలో కలతలేగా.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు కాపురం చేసి నాకు ఇంత ద్రోహం చేస్తావని అసలు అప్పుడు అస్సలు ఒప్పుకోదు ఆవిడ.
ఓకే.
ఇంకా మనసు విరిగిపోయి విరక్తి వచ్చేస్తుంది అనమాట. ఆ చనిపోవాలన్నంత బాధ కలుగుతుంది.
హ్మ్. అంటే
ఆ తెలిసేది ఏదో స్టార్టింగ్లో తెలిసినా బాగానే ఉంటుంది, అన్ని సంవత్సరాల తర్వాత తెలిస్తే అంటే నిజం అనేది ఇవాళ కాకపోతే 20 సంవత్సరాలు 30 సంవత్సరాల తర్వాత అయినా తెలుస్తుంది.
అవును. అవును.
అప్పుడు తట్టుకోవడం ఎంత కదా, చాలా.
చాలా కష్టం. డిప్రెషన్‌లో కూడా ఎళ్తూ ఉంటారు. చాలా.
అప్పుడు చాలా అంటే చాలా జరిగిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని పెద్దవాళ్ళ కేసులు కూడా మనం చూస్తున్నాం, చాలా చూస్తున్నాం.
ఓకే.
మరి
ఇలాంటి కేసులు మీకు దగ్గరికొస్తాయి కదా మేడం.
అవును,
సో, ఇలాంటి కేసులు మీ దగ్గరకొచ్చినప్పుడు ఒక సొల్యూషన్ అనేది ఎలా చెప్తారు? అంటే వైఫ్‌కి ఎలా చెప్తారు? హస్బెండ్‌కి ఎలా చెప్తారు మీరు?
అంటే వాళ్ళు నేను అడిగిన విషయం ఏంటంటే ఎందుకు అలా చేశారు, నా భార్య దేవత, నేను ప్రాణంగా చూసుకుంటాను, మాది ఇంకా లవ్ మ్యారేజ్ అన్న వాళ్ళు కూడా పెట్టుకున్నారు.
ఓకే. హ్మ్. అవును.
ఇంకా నాకు నేను లాకేసుకోవాల్సి వచ్చింది నోటికి. అసలు ఏం ప్రశ్న వేయాలి, ఏమి నేను మాట్లాడాలి, అతనికి ఏం చెప్పాలి, మరి ఎందుకు ఇట్లా చేసావంటే అట్లా అయిపోయింది మేడం.
ఓకే. హ్మ్.
అట్లా అయిపోవడం ఏంటి, నీకు తెలియకుండానే అయ్యిందా, నువ్వు ఎందుకు కంట్రోల్లో లేవంటే మళ్ళీ అదే సమాధానం, అలా అయిపోయింది మేడం. అలా అయిపోయింది అలా అయిపోయింది అన్న వాళ్ళ నుంచి ఏ సమాధానం రాబట్టాలి, అలా అయిపోయిందట.
హ్మ్. ఓకే.
అంటే ఏంటంటే వీళ్ళకి కొత్త వస్తువు కొత్తది దొరికితే వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే మగవాడి మనస్తత్వం అది అని అతను నిరూపించాడా అని నేను ఇదే చెప్పాలి ఇప్పుడు సమాజానికి.
హ్మ్. అంటే ఇలాంటి విషయంలో మగవాడనే కాదు మేడం. సో, ఆడవారు కూడా లేకపోలేదు. భర్తున్నప్పటికీ అంటే ఎవరైతే ఆడవారున్నారో ఆఫీస్‌కెళ్ళే ఆడవాళ్ళు గాని, బయట ఏదైనా వర్క్ చేసుకునే ఆడవాళ్ళు గాని, వాళ్ళు కూడా భర్తకి తెలియకుండా భార్యలు కూడా ఎఫైర్ పెట్టుకునే వాళ్ళున్నారు. సో, ఈ విషయంలో ఎలా చెప్తారు?
చెప్పాను ఇందాకే, రెండు కేటగిరీస్ ఉంటారు మగవాళ్ళు.
హ్మ్. అవును.
ఒకళ్ళు చాలా సున్నితమైన మనసు కలిగిన వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ నుంచి కానీ వాళ్ళు పెరిగిన వాతావరణం నుంచి కానీ వాళ్ళకి అటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కొంతమంది రఫ్ అండ్ టఫ్గా టేక్ it ఈజీగా తీసుకుంటారు.
హ్మ్.
ఏమవుతుంది పోతే పోనీ, నేను ఇంకో దాన్ని తెచ్చుకుని పెళ్లి చేసుకుంటాను, లేదా ఇంకో నలుగురిని పెట్టుకుంటాను అనే మనస్తత్వంగా ఉండేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళకి ఎటువంటి బాధ ఉండదు. పోతే పోయింది కదా, నేనంటే ఇష్టం లేదు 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 అన్నప్పుడు నేను ఎందుకు ఆమెని పిలవాలి, ఎందుకు ఏడవాలి, ఎందుకు తెచ్చి పెట్టుకోవాలని ప్రయత్నించాలి అనుకుంటారు.
హ్మ్. ఓకే.
అనుకున్నప్పుడు టేక్ it ఈజీగా తీసుకుంటారు. కొద్ది రోజులు అయ్యాక వాళ్ళు సెటిల్ అయిపోతారు. ఇంకా రెండో కేటగిరీ వాళ్ళు చాలా మనస్తాపానికి గురవుతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా వర్ణనాతీతం, ఇంకా అమ్మాయిల కంటే కూడా ఎక్కువ బాధపడతారు. ఆ బాధను మనం అసలు తీసేయలేము.
ఓకే.
వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతారు, సూసైడ్ దాకా వెళ్ళిపోతారు, ఏడుస్తారు, భోజనం చేయరు, గది తలుపులు వేసుకుని తలుపులో లోపల ఉండిపోతారు రూమ్లో, పిలిచినా రారు, మిగతా కుటుంబ సభ్యుల మీద కోపం ఎగిరెగిరి పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళని ఎలా మళ్ళీ మళ్ళీ మన లైఫ్లోకి తీసుకురావాలి, మళ్ళీ వాళ్ళని ఎలా ఓదార్చాలి, మామూలు మనిషి ఎలా చెయ్యాలి అని యువతల వాళ్ళకి అసలు అర్థం కాదు.
నార్మల్ లైఫ్‌లోకి.
వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు. వండుకోవాలి, తినాలి, ఎవరి ఉద్యోగాలకి వాళ్ళు వెళ్ళాలి, దైనందిన కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉండాలి, ఇవే చూసుకోవాలా, వాళ్ళని సముదాయించాలా, వాళ్ళని మనలో పడేసుకోవాలా, మళ్ళీ మామూలు మనిషిని చెయ్యాలా.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అర్థం కాక తలలు పట్టుకునే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు.
చాలా మందున్నారు.
అయితే అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే రియల్గా మనము తర్వాత వాళ్ళకి వీలైతే కౌన్సిలింగ్ ఇప్పించాలి.
ఓకే.
ఎలా అంటే వాళ్ళకి ఒక్క విషయం అయితే తెలియపరచాలి. ఎవరైతే భార్య వెళ్ళిపోతే నేనంటే ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోయింది అనుకుని నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారో అలా నువ్వు కూడా ఉండాలని చెప్పి చెప్పాలి. నువ్వంటే ఇష్టం ఉంటే అసలు వెళ్ళిపోదు.
హ్మ్. ఓకే.
నీ మీద మోజు అప్పుడు ఇష్టం ఉంది, ఓకే, నీ దగ్గర డబ్బు ఉంది, అందం ఉంది, వయసు ఉంది, లేకపోతే నువ్వు చాలా అంటే చాలా బాగా తిరిగారు, అప్పుడు మోజు తీరిపోయింది.
హ్మ్.
కొద్ది రోజులు అయ్యాక, ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత.
హ్మ్. అంటే అంటే మోజు మీన్స్ మీరు మోజు అంటున్నారు కాబట్టి నాకొక చిన్న డౌటొచ్చింది మేడం. అంటే ఇద్దరు భార్య గాని, భర్త గాని ఎంగేజ్ అంటే అరేంజ్ మ్యారేజ్ అయినా సరే, లవ్ మ్యారేజ్ అయినా సరే ఒక ఇష్టంతోనే పెళ్లి చేసుకుంటారు.
అవును,
సో, పెళ్లి చూపుల్లో మాట్లాడుకున్న తర్వాత గాని, లవ్ మ్యారేజ్‌లో గాని, లవ్ చేసుకున్నప్పుడు మాట్లాడుకున్న తర్వాత గాని, మ్యారేజ్ అనే ప్రపోజల్‌కెళ్ళి మ్యారేజ్ చేసుకుంటారు. కానీ అంటే బేసిక్‌గా వాళ్ళు భార్య గాని, భర్త గాని వాళ్ళిద్దరిని ఒకరొకరు కాదనుకోని మీన్స్ సీక్రెట్‌గా ఇంకొకరితో ఎఫైర్‌లోకెళ్ళడానికి కారణాలు ఏమై ఉంటాయి అసలు? ఏముంటాయి?
అదే చెప్తున్నా కదా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు మనుషులే, అన్నీ సమానంగా ఉంటాయి ఫీలింగ్స్ అన్నీ కూడా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు బోరు కొడుతుంది వాళ్ళకి, లేకపోతే కొంతమంది మనుషులు అట్రాక్టివ్గా ఉంటారు, ఆ అట్రాక్షన్కి ఆకర్షితులై వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
వాళ్ళతో మనం కొంతకాలం స్పెండ్ చేయాలి, లేకపోతే బాగుంటే ఇంకా ఎక్కువ కాలము వాళ్ళతో నడపాలి, ఇంకా బాగుంటే లైఫ్ టైం ఉండటానికి. ముందు ఇష్టపడతారు, ప్రేమించుకుంటారు, ఆ సిచ్యువేషన్ వేరు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లవ్ అనుకో అది, ఒకవేళ బాగా వాళ్ళు ఒకరికొకళ్ళు ఏమంటారు ఇష్టపడిపోయి పెళ్లి చేసేసుకుని ఒకరికొకళ్ళు లొంగిపోయి మంచిగా కాపురం చేసుకుందాం అని పెళ్లి కూడా చేసుకుంటారు.
ఓకే.
కొద్ది రోజులు అయిన తర్వాత వాళ్ళకి ఎక్కడో అసంతృప్తి స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇష్టపడతారు తెలుసా?
హ్మ్.
నిజాయితీగా ఉన్నాడని, చక్కగా సాఫ్ట్గా మాట్లాడుతున్నాడని, అడిగినవన్నీ తెస్తున్నాడని, ఏది అడిగినా నో చెప్పట్లేదని పెళ్లి చేసుకుంటారు.
హుహు.
ఇంకా చాలా ఉంది లిస్టు, మనకి టైం చాలదు.
ఓకే.
కొద్ది రోజులు అయిన తర్వాత ఏమవుతుందో తెలుసా?
ఇతను ఇంత సాఫ్ట్గా ఉన్నాడేంటి, అడిగిన ప్రతిదానికి ఎస్ అంటున్నాడేంటి, పాప అతనేమో ప్రేమను భార్యను బాగా ప్రేమగా చూసుకుంటున్నాను, ఇలా ఉంటే తను బాగా అంటే తన ప్రేమను అలా చూపిస్తున్నాడు అమ్మాయి మీద, అడిగిందల్లా ఇచ్చి నో అనకుండా, ఒక భార్య కదా ప్రేమగా.
ఓకే.
ఆ అమ్మాయికి ఏమనిపిస్తుంది, ఒక భర్తగా నన్ను ఎందుకు కమాండ్ చేయడు, ఆర్డర్ ఎందుకు చేయడు.
హ్మ్. ఓకే.
ఓకే, నేను ఈ సందర్భంలో యూత్ అందరికీ అబ్బాయిలకి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మీరు భార్యల్ని చాలా ప్రేమించండి. ఓకే, ప్రేమ ఇందులో భాగాలు పార్ట్లు ఉంటాయి లైఫ్లో.
హ్మ్.
ఒక పొద్దున్న నుంచి సాయంత్రం అనుకోండి, ఒక లైఫ్లో అనుకోండి, ఒక జీవితంలో అనుకోండి, ఒక పార్ట్స్ ఉంటాయి.
హ్మ్.
అది ఏంటంటే ప్రేమ చూపించేటప్పుడు కంప్లీట్గా ప్రేమ చూపించండి. నీకు ఏదైనా కావాలి అన్నప్పుడు కంప్లీట్గా ఆర్డర్ చేయండి.
ఓకే.
చేస్తావా, నాకు కొంచెం ఆకలి అనిపిస్తుంది, ఏమన్నా చేస్తావా, పోన్లే నీకు చేయలేకపోతే నేను చేయనా, ఇలా ఎప్పుడు అనకండి.
హ్మ్. ఓకే.
అంటే భార్యే వండాలా, భర్త ఎందుకు వండకూడదు అంటే ఆమెకు బాగోనప్పుడు మీరు చెయ్యండి, కానీ మీకు కావాలన్నప్పుడు ఏమై కొంచెం తయారు చేయి, నాకు ఆకలిగా ఉంది, ఆర్డర్ చేయండి.
హ్మ్. ఆర్డర్.
గట్టిగా తిట్టి కమాండ్ అట్లా కాదు, ఇలా అనండి, ఏమై నాకు ఆకలేస్తుంది కొంచెం ఏదో తయారు చేసి పెట్టు, నేను కొంచెం వర్క్ ఉంది, నేను ఒక 5 నిమిషాలు ఇదేదో చదువుకోవాలి, లేకపోతే రాసుకోవాలి, ఒక అర్జెంటుగా 2 మెసేజ్లు చేసుకోవాలి ఆఫీస్కి, ఇలా ఏదో నేను అటు డైవర్ట్ అవుతాను, నువ్వు కొంచెం ఒక 5 మినిట్స్లో నాకు ఏదైనా తయారు చేసి పెట్టు అని అనగలగాలి.
స్మూత్ అన్నాడు. యెస్. హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఆ కమాండ్ అనేది ఆడపిల్లలు కోరుకుంటారు, లేకపోతే నప్సా అంటారు అన్నవాళ్ళు ఉన్నారు చాలా.
<chuckles> ఓకే. ఎంత బోరింగ్‌గా ఉన్నాడేంటి అనుకుంటారా? యెస్. ఓకే.
ప్రతిదానికి మెత్తగా ఓలా వంగుని కూర్చుని సరే సరే పద పద ఇలా అంటుంటే నచ్చదు. అలా ఎవరన్నా కనపడితే జంపు, వాడు మ్యాన్లీగా కనబడతాడు, చాలా మ్యాన్లీగా కనబడతాడు.
<laughs> ఓకే. హుహుహు. ఓకే.
ముఖ్యంగా బాడీ లాంగ్వేజ్ సాఫ్ట్గా ఉందంటే అస్సలు ఒప్పుకోరు.
హుహు. ఓకే.
వాళ్ళకి సినిమా యాక్టర్ లాగా స్టైల్ స్టైల్గా ఉండాలి, ఆ బాడీ ఎప్పుడు ఇలా ఇలా అంటూ ఉండాలన్నమాట.
యెస్.
అబ్బాయిల బాడీ అమ్మాయిలకి అలా అనిపిస్తుంది, చామ్ చామ్గా అనమాట.
ఫుల్ యాక్టివ్‌గా ఉండాలి ఇంకా.
అట్లా కోరుకుంటారు వాళ్ళు. ఈ అబ్బాయి దగ్గర అది లేదనుకో, ఆ అమ్మాయికి నచ్చలేదనుకో, అంతే, మనం ఇంకేం చెప్పలేం. కాబట్టి అబ్బాయిలు కూడా కొన్ని నేర్చుకోవాలి. ప్రేమ చూపించినప్పుడు ప్రేమ చూపించాలి, ఏదన్నా పని దగ్గర కానీ విషయం దగ్గర కొంచెం కొంచెం ఆర్డర్లీగా మాట్లాడాలి. అలాగే ఏదన్నా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కువగా గట్టిగా దెబ్బలాడుకోకుండా విషయాన్ని మనము ఏమంటామంటే అరిచి చెప్పడం కాదు, విషయం స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఏ అని గట్టిగా అరిచేసి చెప్పడం అనేది స్ట్రాంగ్నెస్ కాదు, మగతనం కాదు. దాని నెక్స్ట్ స్టెప్ ఏంటి? కొట్టడం. ఆ రెండు కాదు, విషయాన్ని నువ్వు కరెక్ట్గా కమ్యూనికేట్ చేయగలగాలి.
మ్యాటర్. యెస్.
తర్వాత దాన్ని విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పాలి కానీ అరిచి చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు తనకేమర్థమవుతుందంటే, అమ్మో మా ఆయన ఊరుకోడు, తను ఇలాగా అంత స్ట్రాంగ్గా చెప్పాడు, నేను చెయ్యాలి అనే ఒక నిర్ణయానికి వస్తుంది.
హ్మ్.
అలా కొన్ని లక్షణాలు ఆడవాళ్ళు ఇష్టపడతారు అమ్మాయిలు. అవి అబ్బాయి దగ్గర లేవనుకో, ఇంకో దగ్గర కనబడితే వెళ్ళిపోతారు.
ఓకే. హుహుహు.
ఇలా ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి విషయం అది.
సో చూసారు కదండి, బేసిక్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇంకొకరు రావడానికి రీజన్స్ ఏంటనే చాలా చక్కగా చెప్పారు. అండ్ ఎప్పుడైనా సరే ట్రూ లవ్ ఉంటే ఇంకొకరి పైనకి మనసు అంటే మనసు కానీ ఆలోచన కానీ వెళ్ళవని చాలా జాగ్రత్తగా, సో ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని చాలా చక్కగా చెప్పారు కదా. సో చూస్తూనే ఉండండి BRK news. Thank you.